హాయ్ మిత్ర, గుడ్ మార్నింగ్ అందరికీ. ఈడేంటి పొద్దు పొద్దున్నే తగులుకున్నాడు అనుకోకుండా తగులుకోవాల్సి వచ్చింది. ఎందుకంటే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ ఎప్పుడెప్పుడా ఎప్పుడెప్పుడా అని వెయిట్ చేస్తున్నా హరిహరవీరమల్లు సినిమా రిలీజ్ డేట్ అయితే వచ్చేసింది. జూలై ఇరవై నాలుగో తారీఖున ఆ పవర్ స్టార్ మన ముందుకైతే రాబోతుంది. మనం ఆల్రెడీ ఈ డేట్ గురించి రెండు రోజుల క్రితం అయితే మాట్లాడుకున్నాం. మరి ఈసారైనా పోస్ట్ పోన్ అవ్వకుండా చెప్పిన డేట్కే వస్తారా అంటే వందకి వంద శాతం అయితే వస్తారు. ఎందుకంటే ఈ సినిమాకి సంబంధించిన విఎఫ్ఎక్స్ వర్క్స్ అన్ని కంప్లీట్ అయిపోయాయి. ఇంకా పోస్ట్ ప్రొడక్షన్ పనులు కూడా ఆల్మోస్ట్ అయిపోయాయి. ఇప్పుడు ఎలాగో సినిమా రిలీజ్ కి దగ్గర దగ్గరగా థర్టీ డేస్ గ్యాప్ ఉంది కాబట్టి వీళ్ళ దగ్గర ఉన్న అతిపెద్ద టాస్క్ ఏంటంటే ప్రమోషన్స్ అనేవి చాలా గట్టిగా ప్లాన్ చేయాలి వీళ్ళైతే. ముఖ్యంగా అతి ముఖ్యంగా ట్రైలర్ ని మినిమం ట్వంటీ డేస్ ముందు అంటే జూలై ఫస్ట్ వీక్ లో ఎట్టి పరిస్థితుల్లో హరిహరవీరమల్లు సినిమాకి సంబంధించిన ట్రైలర్ ని అయితే రిలీజ్ చేయాలి. ఎందుకంటే హరిహరవీరమల్లు సినిమా టీం దగ్గర ఉన్న మేజర్ ఆయుధం ఇప్పుడు ఆ ట్రైలర్ కట్టే అనమాట. ఎందుకంటే ఆల్రెడీ ఈ సినిమా నుండి ఇప్పటికే ఫోర్ సాంగ్స్ అయితే రిలీజ్ అయిపోయి మన ముందుకైతే వచ్చేసాయి. కాబట్టి ఆ ట్రైలర్ కట్ అనేది ఎంత బాగా కట్ చేస్తే ఈ సినిమాకి అంత బాగా హెల్ప్ అయిద్ది. అంత బాగా కట్ చేసినా సరే త్వరగా రిలీజ్ చేస్తేనే దాని ఇంపాక్ట్ ఆడియన్స్ లో అయితే ఉంటది. ఇంకా ఇందాక రిలీజ్ అయిన పోస్టర్లో పవన్ కళ్యాణ్ గారి లుక్స్ అయితే నిజంగా నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చాయి. అలాగే బాబీ డియోల్ గారి లుక్ కూడా బాగుంది. ఆయన ఔరంగజేబ్ క్యారెక్టర్ అయితే ఈ సినిమాలో అయితే ప్లే చేస్తున్నాడు. సరే మరి ఇంక లాస్ట్ లో మరి దీనిపై మీరు ఏమనుకుంటున్నారో కామెంట్ చేయండి. అలాగే ఇలాంటి లేటెస్ట్ సినిమా అప్డేట్స్ మీకు ఇంకా కావాలంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.